మీద. దావీదు ఎవరి మీద పెట్టాడు? దావీదు సొలొమోను మీద. అలాగునే పౌలు ఎవరి మీద పెట్టాడు? కొత్త నిబంధనలో తిమోతి మీద. ఇవన్నీ మీకు తర్వాత వాక్యాలలో చూపిస్తాం, సమయం లేదని చూపిస్తలే. అంటే మోషే తర్వాత యెహోషువ ఆ స్థానం తీసుకున్నాడు, తర్వాత దావీదు తర్వాత సొలొమోను ఆ స్థానం తీసుకున్నాడు, పౌలు తర్వాత తిమోతి ఆ స్థానం తీసుకున్నట్లుగా మరి ఆయన ఆ స్థానాన్ని తీసుకునేటట్లు ఒక వాగ్దానం ఇచ్చి ప్రార్థన చేస్తున్నాం. తను మోకరిస్తాడు. మార్కన్న పాలన్న నాతో పాటు వచ్చి ప్రార్థన నేను చేస్తుండగా నాతో పాటు వచ్చి మోకరించండి రండి. సంఘంలో వాళ్ళు బాధ్యత కలిగిన వారు కాబట్టి ఈ మనం నేను ప్రార్థన చేస్తుండగా మాతో ఏకీభవిస్తారు. వాగ్దానము, నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసేదను. ఇప్పుడు తర్వాత చదువుకోండి, ఆయన చదువుకుంటాడు. ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనంలో దావీదు తన కుమారునికి ఇస్తున్న వాగ్దానం. దావీదు తన కుమారునికి సొలొమోనుకి ఇస్తున్న వాగ్దానం, నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసేదను. ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిది. ప్రేమగల తండ్రి, జెస్సీని తన పాపమును ఒప్పించి కల్వరి శిలువలో మీరు కార్చిన రక్తం ద్వారా పాపములు క్షమించి, అలాగే మీరు తిరిగి లేచారని నమ్మకం ద్వారా నిత్య జీవం ఇచ్చారు. తన హృదయంలో అలాంటి నమ్మకం ఇచ్చినందుకు తను వాక్యం ద్వారా ఒప్పించబడి నీటి బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చాడు. తను ఇప్పుడు ఒంటరిగా లేడు. మేము తన మీద చేతులు పెట్టడం ద్వారా తను ఇప్పుడు సంఘములో ఒక వ్యక్తి. ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం ప్రకారంగా నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేయుదునని మీరు చెప్పిన వాగ్దానం నెరవేర్చి తను ఎక్కడ ఉన్నా ప్రయాణంలో కానీ, చదువులో కానీ, డ్యూటీలో కానీ, మందిరంలో కానీ, స్నేహితుల మధ్యలో కానీ, బంధువుల మధ్యలో కానీ, పై ఉద్యోగస్తులే కానీ, పైన అధికారులే కానీ, లేక తనతో కలిసి పనిచేసే కొలీగ్స్ కానీ, అలాగే తోటి విశ్వాసులు కానీ, వారందరి మధ్యలో ప్రభా మీ కృపను తనకు తోడుగా ఉంచండి. ఎక్కడ భయము కలవరము లేకుండా ధైర్యంగా సంతోషముగా ప్రభా మరి మీ కొరకు నమ్మకమైన సాక్షిగా నిలబడుటకు మోషే తర్వాత యెహోషువ వలె, దావీదు తర్వాత సొలొమోను వలె, పౌలు తర్వాత తిమోతి వలె మీ కొరకు నమ్మకమైన సాక్షిగా ఉంటకు సహాయం చేయమని వందనములు చెల్లిస్తూ యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.
భోజనం అయిన తర్వాత క్యాలెండర్లు, మోటో కార్డ్స్ కూడా మీరు కొనుక్కొని వెళ్ళొచ్చు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఇంతవరకు ఓపికతో కూర్చున్నారు, కొంత ఆలస్యమైంది, అయినా మీ ప్రజలు ఓపికతో ఉన్నారు. భోజనాలన్నీ సిద్ధపరిచిన వారిని బట్టి స్తుతిస్తున్నాం. ఇంకా ప్రతి పనిలో సహ